Hooponopono for career. Yes, మీలో ఎవరైతే కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు నేను అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్ ద్వారా హీలింగ్ అనేది ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ హీలింగ్ ద్వారా ప్రజెంట్ మీ లైఫ్ లో ఎదురవుతున్న కెరియర్ లో స్ట్రగుల్స్ ని బ్రేక్ చేయబోతున్నాం. దానికోసం మీరు ఫోకస్ చేయవలసిందల్లా నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఈ హీలింగ్ ప్రాసెస్ ని ప్రాక్టీస్ చేయండి. మీ దగ్గర హెడ్సెట్ ఉన్నట్లయితే హెడ్సెట్ యూజ్ చేయండి. లౌడ్ గా నాతో పాటు రిపీట్ చేయండి. కంఫర్టబుల్ గా కూర్చోండి అండ్ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ నాతో పాటు ఎగ్జాక్ట్ గా ప్రాక్టీస్ అనేది చేయండి. Is it okay? Okay అనుకుంటే show me thumbs up. And ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా కూర్చోండి. బాడీని టోటల్ గా రిలాక్స్ అనేది చేస్తూ గుండె మీద చేపెట్టుకొని బాడీని టోటల్ రిలాక్స్ అనేది చేస్తూ లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. Very good. మరొకసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేయడం వల్ల మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేయడం వల్ల మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. బాడీ రిలాక్స్ అవ్వడం వల్ల మీరు ఇంకా రిలాక్స్ అవుతున్నారు. నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ అనేది చేయండి. ఎస్, ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి. బాడీని రిలాక్స్ అనేది చేస్తూ ఎగ్జాక్ట్ గా నాతో పాటు రిపీట్ చేయండి. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ప్రజెంట్ నా కెరియర్లో ఎదురవుతున్న ప్రతి ఒక్క సమస్యకి, నా కెరియర్లో ఎదురవుతున్న ప్రతి ఒక్క బ్లాకేజెస్కి, నా కెరియర్లో ఉన్న ప్రతి నెగిటివ్ ఎమోషన్స్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా కెరియర్లో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్, నా గోల్స్ మీద ఫోకస్ చేయడంలో, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో, సరైన గోల్ని చూజ్ చేసుకోవడంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry, నేను స్కిల్స్ని నేర్చుకోవడంలో, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో, ఈవెన్ నో చెప్పడంలో, ఈవెన్ రైట్ వేలో యాక్షన్ తీసుకోవడంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క సమస్యకి నేను బాధ్యత వహిస్తున్నాను. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా లైఫ్లో నేను ఎక్కడ ఫోకస్ చేయాలో తెలియక lack of confusions, lack of skills, లర్నింగ్లో consistency maintain చేయడంలో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఫేస్ చేస్తున్నాను. ఈ సమస్యలన్నిటినీ నా మనీ మీద ప్రాబ్లమ్స్గా ఎదురవుతున్నాయి. నా కెరియర్లో స్ట్రగుల్స్ వల్ల నా ఫ్యామిలీలో నేను ఫోకస్ చేయలేకపోతున్నాను. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. నేను 100% రెడీగా ఉన్నాను. నా కెరియర్లో ఉన్న ఈ బ్లాకేజెస్, నా గ్రోత్లో ఎదురవుతున్న ప్రతి ఒక్క బ్లాకేజెస్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry. నాకు ఎదురవుతున్న ఈ ప్రతి సమస్య, నా కెరియర్లో నేను స్ట్రక్ అవుతున్న ప్రతి ఏరియాకి నేను 100% బాధ్యత వహిస్తాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry. నా కెరియర్లో ఉన్న ఈ బ్లాకేజెస్ని నేను ఫర్గివ్ చేస్తున్నాను. I'm sorry. నా కెరియర్లో ఎదురయ్యే ఈ బ్లాకేజెస్ అన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా కెరియర్లో ఉన్న ఈ బ్లాక్స్కి, ఈ సమస్యలకి అన్నిటికీ నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. Thank you my career. నేను ఏదైతే చూజ్ చేసుకున్నానో నాకు నచ్చిన వర్క్ కోసం ఫోకస్ చేయగలుగుతున్నాను. Thank you my dear career. నేను ఏదైనా సాధించడానికి నేను రెడీగా ఉన్నాను.
Thank you my dear career. నా కెరియర్లో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తాను. కెరియర్లో ఉన్న ఈ బ్లాకేజెస్కి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. వీటన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నేను అద్భుతంగా నా కెరియర్లో ఫోకస్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను 100% క్లారిటీగా ఉన్నాను. Thank you, thank you, thank you, thank you my dear career. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల, నా సమస్యలన్నిటినీ వదిలేయడం వల్ల నేను చాలా అద్భుతంగా ఫోకస్ చేయగలుగుతున్నాను. నా మనీ గోల్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి నేను చూజ్ చేసుకున్న కెరియర్ నాకెంతో సపోర్ట్ చేస్తుంది. నాలో ఉన్న ఈ సమస్యలు, నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ డౌట్స్, వీటన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నేను ఎవరి వల్ల ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you, thank you, thank you, thank you so much. I love you my dear body. I love you, I love you. ఈ సమస్యలన్నింటినీ వదిలేసాను. ఈ సమస్యలన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you, I love you, thank you, I love you, thank you, I love you. నా కెరియర్లో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటినీ ఫర్గివ్ చేయడం వల్ల నేను ఎంతో అద్భుతంగా నా బాడీని రిలాక్స్ చేయగలుగుతున్నాను. I'm sorry my dear career. నా వల్ల, నా ఫ్యామిలీ మెంబర్స్ వల్ల నీవెప్పుడైనా ఇబ్బంది పడినట్లయితే దయచేసి నన్ను క్షమించండి. ఈ కెరియర్లో ఉన్న బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you, I love you, thank you, I love you. I'm sorry my dear career, please forgive me. Thank you. I love you. నా కెరియర్లోని సమస్యలు ఎప్పుడొచ్చినా, అవి ఎలా ఉన్నా, పాస్ట్ అయినా లేదా ఫ్యూచర్లో అయినా, ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని నేనే క్రియేట్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you, thank you so much. I love you. Thank you, thank you so much. I love you. Thank you, I love you. Thank you, I love you. ఒక లోతైన శ్వాస తీసుకోండి. నువ్వు శ్వాస తీసుకొని శ్వాస వదిలేయడం వల్ల నీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నావు. నీ కెరియర్లో స్ట్రక్ అయి ఉన్న బ్లాకేజెస్, నీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఎమోషన్స్ అన్ని టోటల్గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నావు. అవి టోటల్గా బయటికి వెళ్ళిపోవడం వల్ల నీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నావు. మీ రెండు చేతులు రబ్ చేస్తూ, మీ రెండు చేతులు రబ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. మీ రెండు చేతులు రబ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. కెరియర్లో బ్లాకేజెస్ ని మనం hooponopono plus advance healing technique ద్వారా హీల్ చేయడం జరిగింది. ఇలా ప్రతిరోజు నెక్స్ట్ 21 డేస్ మీ కెరియర్లో స్ట్రక్ అవుతున్న బ్లాకేజెస్ ని రిలీజ్ అని చేస్తూ ప్రాక్టీస్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ advance hooponopono healing master class attend అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ ని అన్నింటిని వదిలేయడానికి 100% రెడీగా ఉండండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అనుకోండి అండ్ అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్కి ఒక వీడియోని షేర్ చేయండి. Thank you, I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.